హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం తిరుమలలో రూమ్స్ ఎలా బుక్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. వీడియోని మాత్రం ఎండ్ వరకు చూడండి. ముందుగా ఆర్టీసీ బస్ స్టాప్ ఎదురుగా ఉన్న సిఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాలి. మనకి ఇక్కడ రెండు కేటగిరీస్ ఉంటాయి, ఏ అని బి అని. ఏ కేటగిరీలో మనకు ₹50 అండ్ ₹100 రూమ్స్ ఉంటాయి. బి కేటగిరీలో వచ్చేసి ₹1000 మాత్రమే ఉంటుంది. అక్కడ ఏ కేటగిరీ అవైలబుల్ ఉందో మనం వాటిని చూస్ చేసుకోవచ్చు. ఇక్కడ వీళ్ళు ఒరిజినల్ ఆధార్ కార్డు లేదా జిరాక్స్ కాపీ అడుగుతారు. మొబైల్లో చూపిస్తే మాత్రం యాక్సెప్ట్ చేయరు. మొబైల్ నంబర్ ఆధార్ కార్డుతో రిజిస్టర్ అయిన తర్వాత మనకు ఒక టోకెన్ ఇస్తారు. అమౌంట్ అనేది ఇక్కడ మనం పే చేయదు. మనకు కన్ఫర్మేషన్ మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ తీసుకొని మనం రూమ్ దగ్గరికి వెళ్ళాలి. రూమ్ దగ్గర వెళ్ళిన తర్వాత మనం మెసేజ్ టోకెన్ చూపిస్తే మనకు పేమెంట్ అనేది వాళ్ళు అక్కడ అడుగుతారు. పేమెంట్ వచ్చేసి ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, క్యాష్ మాత్రం తీసుకోరు. ఎక్స్ట్రా ₹1000 అనేది డిపాజిట్ కింద తీసుకుంటారు. మనం ఎప్పుడైతే చెక్అవుట్ చేస్తామో ఆ రోజు మనకు ఆటో క్రెడిట్ అయిపోతుంది. మాకు వచ్చేసి ₹1000 రూమ్ అవైలబుల్ ఉంటే అదే తీసేసుకున్నాము. ఇందులో వచ్చేసి అయితే మనకు 3 బెడ్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఒక డైనింగ్ టేబుల్ ఉంటుంది, 2 చైర్స్ అండ్ దీంతో పాటు మనకు అటాచ్డ్ బాత్రూమ్ కూడా అవైలబుల్ ఉంది. బాత్రూమ్ లో వచ్చేసి western and normal with geyser కూడా అవైలబుల్ ఉంది ఇందులో మనకి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. వీడియోకి ఒక లైక్ కొట్టి పేజీని తప్పకుండా ఫాలో అవ్వండి.